పది గ్రాముల నుండి ఇరవై గ్రాముల వరకు లక్ష్మీదేవి అమ్మవారి వెండి రూపు గెలుచుకునే అవకాశం మన ఛానల్ ద్వారా. దేవాలయాల గురించి, ధర్మం గురించి మనం ఒక ప్రశ్న అడుగుతాం మన వీడియోలో. మన శ్రావణ మాసంలో అప్లోడ్ చేసే ప్రతి వీడియోలో ప్రశ్న ఉంటుంది. ప్రతి వీడియోకి ఒక వెండి రూపు ఉంటుంది. పది గ్రాముల నుండి ఇరవై గ్రాముల వరకు ఎవరైతే మనం అప్లోడ్ చేసిన వీడియోలో ఒక ప్రశ్న ఉంటుంది, ఆ ప్రశ్నకి ఎవరైతే మొదటి పది మంది కరెక్ట్గా సమాధానం చెప్తారో వారిలో ఒకరిని, అంటే లక్కీ డిప్పు ద్వారా పది మందిలో ఎవరైతే విజేతగా నిలుస్తారో వారికి ఆ వెండి రూపును అందించడం జరుగుతుంది. దూరంగా ఉన్న వారికైతే కొరియర్ ద్వారా, దగ్గర ఉన్న వాళ్ళకైతే తీసుకెళ్లి ఇవ్వడం జరుగుతుంది. మన ధర్మం కోసం, మన దేవాలయాల కోసం Ram TV double nine zero nine అనే మన ఛానల్ తరపు నుంచి శ్రావణ మాసంలో మన సోదరిమణులకు ఇలాంటి బహుమతిని మన ఛానల్ ద్వారా ఇవ్వాలని అనుకోవడం జరిగింది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరూ రెడీగా ఉండండి. ఈ రెండు మూడు రోజుల్లో కేవలం మధ్యాహ్నం సమయంలో ఒకటి నుంచి రెండు మధ్య మన వీడియో అప్లోడ్ అవుతుంది. ఈ శ్రావణ మాసం మొత్తం అప్లోడ్ అయ్యే ప్రతి వీడియోలను వెండి రూపు ఉంటుంది. పది గ్రాముల నుండి ఇరవై గ్రాముల మధ్య ఉంటుంది. ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉండండి. మన Ram TV double nine zero nine దేవాలయ కోసం క్షణం పరితపిస్తుంది. ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా సరే వెళ్ళి తీసే ప్రయత్నం, మీకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందరికీ నమస్తే, నా పేరు రామ్.